ఏపీలో ఎన్నికల వేడి క్రమంగా పెరుగుతోంది. ఇంకో మూడు నెలల్లో అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలు జరగనున్నాయి. ఎన్నికలు సమీపించే కొద్దీ అనంతపురం జిల్లా తెలుగుదేశం పార్టీ రాజకీయాలు రసవత్తరంగా మారుతున్నాయి. తాజాగా తాడిపత్రి మాజీ mla jc prabhakar reddy, మాజీ మంత్రి paritala sunitha చేసిన ప్రకటనలు వారి వర్గీయుల్లో ఉత్సాహం నింపుతుండగా వ్యతిరేక వర్గీయులను తీవ్ర ఆందోళనకు గురిచేస్తున్నాయి. అదే సమయంలో పార్టీ శ్రేణులను గందరగోళంలో పడేస్తున్నాయి.
ఉమ్మడి అనంతపురం జిల్లాలో తెలుగుదేశం పార్టీ నాయకులు టీడీపీ జనసేన పొత్తు ఎప్పుడు తేలుతుందా, ఏ నియోజకవర్గాన్ని ఏ పార్టీకి ఇస్తారు అన్న అంశంపైనే తీవ్రంగా చర్చించుకుంటున్నారు. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా chandrababu naidu విస్పష్టమైన ప్రకటన కోసం ఎదురుచూస్తున్నారు. అనంతపురం అనగానే తాడిపత్రి మాజీ mla jc prabhakar reddy, మాజీ మంత్రి paritala sunitha గుర్తుకొస్తారు. జిల్లాలో రాజకీయాలు పూర్తిగా వీరి చుట్టూనే తిరుగుతుంటాయి. తెలుగుదేశం కార్యకర్తలు ఈసారి జిల్లాలోని ఎనిమిది అసెంబ్లీ నియోజకవర్గాల్లోనూ పచ్చజెండా రెపరెపలాడించేందుకు ఉత్సాహంగా ఉన్నారు. టీడీపీ జనసేన మధ్య సీట్ల పంపిణీ తేలకపోవడంతో ఏ నియోజకవర్గంలో ఎవరికోసం ప్రచారం చేయాలో చేయవద్దో తెలియక పెద్ద గందరగోళంలో ఉన్నారు. అటు చంద్రబాబు, ఇటు జనసేన స్పష్టమైన ప్రకటన ఇస్తే తప్ప ప్రచారం ఊపందుకునే అవకాశం లేదు. జనసేన క్యాడర్లోనూ ఇదే గందరగోళం నెలకొంది. తాడిపత్రి మాజీ mla jc prabhakar reddy, మాజీ మంత్రి paritala sunitha ఈ మధ్య ప్రకటనలు వారి వర్గీయుల్లో ఉత్సాహం నింపుతుండగా వ్యతిరేక వర్గీయులను తీవ్ర ఆందోళనకు గురిచేస్తున్నాయి. అదే సమయంలో పార్టీ శ్రేణులను గందరగోళంలో పడేస్తున్నాయి. మొదటించి అక్కడ ఓసీ అభ్యర్థులే పోటీ చేస్తున్నారని గుర్తు చేశారు. రెండుసార్లు మాత్రమే బీసీ అభ్యర్థులు అక్కడ గెలుపొందారని పేర్కొన్నారు. బీసీలకు పెద్దపీట వేస్తామని చంద్రబాబు రా కదలిరా వంటి సభల్లో చేస్తున్న ప్రకటనల నేపథ్యంలో ఈసారి బీసీలకు మరిన్ని నియోజకవర్గాల్లో సీట్లు కేటాయిస్తారా అన్నది చూడాలి. అనంతపురం అర్బన్, కళ్యాణదుర్గం, రాయదుర్గం, ఉరవకొండ, గుంతకల్, తాడిపత్రి, సింగనమల, రాప్తాడు నియోజకవర్గాలు కీలకం. గత ఎన్నికల్లో ఉరవకొండలో పయ్యావుల కేశవులు తప్ప మిగతా అన్ని నియోజకవర్గాల్లోనూ వైఎస్సార్సీపీ గెలుచుకున్నాయి. తెలుగుదేశం పార్టీ ఈసారి అన్ని నియోజకవర్గాల్లో విజయం సాధించాలంటే గట్టి అభ్యర్థులను రంగంలోకి దించాలి.
ధర్మవరం నుంచి తాను, రాప్తాడు నుంచి తన కుమారుడు paritala sriram పోటీ చేస్తామని paritala sunitha స్పష్టం చేశారు. చెన్నే కొత్తపల్లి మండలం కనుముక్కల గ్రామంలో రెండు రోజుల క్రితం ఆమె మాట్లాడారు. ఆ రెండు చోట్ల నియోజకవర్గ ఇన్ఛార్జీలుగా paritala sunitha, శ్రీరామ్ కొనసాగుతున్నారు. కాబట్టి వారికే టికెట్లొస్తాయని భావిస్తున్నారు. అయితే ఒకే కుటుంబానికి ఒకే టికెట్ నిబంధనను ఏం చేస్తారనేది అర్థం కాని ప్రశ్నగా మిగిలింది. ఓటమి తర్వాత నియోజకవర్గం వైపు కన్నెత్తి చూడని వ్యక్తికి మళ్లీ టికెట్ ఇవ్వాలా, సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉంటే నిబంధనలు పక్కన పెట్టాలా అనే ప్రశ్నలకు పవన్ రెడ్డి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసే పక్షంలో సమాధానాలు చెప్పాల్సి ఉంటుంది. చంద్రబాబు ఈ అంశాలేవీ పరిగణలోకి తీసుకోకుండా టికెట్ కేటాయిస్తారా, జేసీ వ్యాఖ్యలతో జతకడతారా అనేది ఆసక్తికరంగా మారింది. రాప్తాడు నుంచి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఎమ్మెల్యేగా టీడీపీ తరపున గెలుపొంది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అదే పార్టీ తరపున ఓటమి చవిచూసిన గోనుగుంట్ల సూర్యనారాయణ ఆ తర్వాత బీజేపీలో చేరారు. ఇప్పుడు తిరిగి టీడీపీ గూటికి చేరి ఎమ్మెల్యేగా పోటీ చేయాలని చూస్తున్నారు. ఒకే కుటుంబానికి రెండు చోట్ల టికెట్ ఇస్తే ప్రచారం పరంగా ఇబ్బందులు తప్పవని అధిష్టానం ఆలోచిస్తున్నట్లు సమాచారం. ఇలాంటి తరుణంలో అటు jc prabhakar reddy, ఇటు paritala sunitha చేసిన ప్రకటనలు మరోసారి జిల్లాలో చర్చనీయాంశంగా మారాయి. ఇప్పటికే అనంతపురంలో ప్రభాకర్ చౌదరి జేసీ వర్గాలుగాను, ధర్మవరంలో paritala sriram, గోనుగుంట్ల సూర్యనారాయణ వర్గాలుగాను పార్టీ శ్రేణుల్లో విభజన వచ్చింది. ఒకరికి టికెట్ ఇస్తే మరొకరు వ్యతిరేకంగా పనిచేస్తారనే ప్రచారం జరుగుతోంది. చిక్కుముడిగా మారిన ఈ సమస్యను పార్టీ అధినేత చంద్రబాబు ఎలా పరిష్కరిస్తారో చూడాల్సి ఉంది.